అందరికీ నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం ప్రజలందరికీ కూడా, ఎందుకంటే నేను అనేకమైన వీడియోలు పెట్టడం జరుగుతుంది. చాలామంది వింటున్నారు, సంతోషపడుతున్నారు. ఈ సంస్కరణ దిద్దుబాటు అనేది అంత సాధ్యమయ్యేది కాదు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తలు, సామాజికవేత్తలు ఎంతోమంది వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేశారు. కానీ నీ బ్రతుకు కూడా అలాగైపోద్ది, నువ్వు అలాగే చెయ్యి, ఓర్పు చెయ్యి, మంచిది, దేవుని సేవ చేస్తున్నావు, సంఘ సేవ చేస్తున్నావు, ఇటు రాజకీయ సంస్కరణ, కుటుంబ సంస్కరణ చేస్తున్నావు, మంచిదని చెప్పి కొంతమంది మేధావులు నన్ను ప్రశంసించి అభినందించిన వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ప్రధానంగా చూస్తే పట్టణంలో ప్రజల్ని పరిశీలించినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా పట్టణంలో ప్రజలందరూ నా బిడ్డలతో సమానం, మీరందరూ నా బిడ్డలతో సమానం అన్నమాట. నేను తండ్రిలాగా పట్టణం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరికి మంచి ఆహారం అందాలి, వైద్యం అందాలి, చదువులు చక్కగా హ్యాపీగా బతకాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక వీడియోలు చేయటం జరిగింది. చాలా సంతోషం. నన్ను అభినందించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే సందర్భంలో నా మీద ఈర్ష్య ద్వేషంతో అకారణంగా నిర్హేతుకంగా ద్వేషించే వాళ్ళు కూడా ఉన్నారు. నా శత్రువులు కూడా నేను నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను, దేవుని యొక్క ఆశీస్సులు కూడా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనం అందరం ఎవరెవరు ఏ రకంగా బతికినా ఒకరోజు చావు అయితే తప్పదు, చచ్చిపోతాం. ఎవడు చావుని ఎవడు తప్పించుకోలేడు. ప్రధానంగా ఏంటంటే మనం హ్యాపీగా ఉండాలంటే కుల నిర్మూలన జరగాలి. కులం పునాదుల మీద ఒక నీతిని కానీ జాతిని కానీ స్థాపించలేం. మనది జాతీయంగా చూసుకుంటే భారతదేశం జాతీయ పార్టీలు ఉన్నాయి, జాతీయ జంతువులు ఉన్నాయి, జాతీయ పక్షులు ఉన్నాయి, జాతీయ భాష, ఇట్లా జాతీయంగా మనందరం కూడా మనుషులు, ఒకే ఒక్క జాతి మానవ జాతి మనదే. కాబట్టి మానవ జాతి మనుగడ ఎక్కడ ప్రారంభమైందంటే భార్యాభర్తలతోనే ప్రారంభమైంది. చాలా బాధ అనిపిస్తుంది. నేను బాగా అత్యధికంగా సత్యాన్వేషణ చేస్తాను. ఎందుకంటే గాయపడినటువంటి సింహం అది వేటాడుతూ ఉంటుంది. గాయం అంటే ఆకలేసినప్పుడు పరిగెత్తిన, వేటాడుతున్న అనేకమైన అంతరాలు, అభ్యంతరాలు ఏర్పడతాయి.
మనుషులు జంతువుల్ని బలిస్తారు. ఆ జంతువుల్లో మేకల్ని ఇస్తారు, గొర్రెల్ని ఇస్తారు, కానీ సింహాన్ని ఎవరు బలి ఇవ్వలేరు కూడా. కాబట్టి ఏంటంటే సింహంలాగా మన దేశానికి 3 సింహాలు ఉన్నాయి, పరిపాలన, రాజదండం. అలాగే సింహం ఒక యథార్థతకి సూచన, నీతికి సూచన, నిజాయితీకి సూచన, ఒక రాజరికానికి సూచనగా ఉంది. కాబట్టి సింహంలాగా బ్రతుకుతూ అనేక మందికి మేలు చేస్తూ, న్యాయం చేస్తూ, ఉపకారం చేస్తూ, సాయం చేస్తూ ఉన్న నన్ను, నా యొక్క వీడియోల్ని మీరు ఆదరించండి, వినండి, గ్రహించండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా బతకాలి. మన జీవితం అందమైన జీవితం, ఆనందకరమైన జీవితం, ఆహ్లాదకరమైన జీవితం, విలువైన జీవితం. ఒకే ఒక్క జీవితం, ఇంకెన్నో జీవితాల్లో, ఎన్నో జన్మల్లో. కాబట్టి ఏంటంటే మిత్రులారా, మన మచిలీపట్నంలో మన అందరం కూడా బందరు బంధువులు అంటున్నాం, మచిలీపట్నం వాసులు అంటున్నాం. చాలా హ్యాపీగా బతకాల్సినటువంటి మనం ఈరోజు చెట్టుకొకలు పుట్టుకొకలై కులం అని మతం అని, కులం కుంపట్లో మతం కుంపట్లో మగ్గిపోతూ కాలిపోతున్నాం, బూడిదైపోతున్నాం. నేను ఇచ్చే అమూల్యమైన సలహా ఏంటంటే, యవనస్తులను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను బాల్యాన్ని చూశాను, యవన ప్రాయం చూశాను. కానీ యవన ప్రాయంలో నేను తీసుకున్న నిర్ణయాలు సరైన కాకపోవటం వల్ల ఎన్నో పడి లేవటం, అనేకమైన ఓటములను ఎదుర్కొన్నాను, అనేకమైన నిందలు, అవమానాలు ఎదుర్కొన్నాను. విలువైన జీవితం ఇది, చాలా హ్యాపీగా బతకాల్సింది అనుకున్న నా ఆలోచనలు, నా అభిరుచులు, నా యొక్క ఉద్దేశాలు ఏవి కూడా జరగకుండానే నా జీవితం అర్ధాంతరంగా నాశనం అయిపోతే తిరిగి దేవుడు మళ్ళా పునర్ప్రారంభించి మంచి జీవితాన్ని ఇచ్చిన ప్రభు యేసుక్రీస్తుకి నా హృదయపూర్వకంగా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సృష్టికర్త దేవుడు మనతోనే ఉన్నాడు. యేసయ్య ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు మనతో, దయ్యం కూడా ఉంది, సైతాన్ ఉన్నాడు, దుష్టశక్తులు ఉన్నాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మనం బ్రతికినంతకాలం కూడా చాలా హ్యాపీగా బతకాలి. ఎందుకంటే నేను చదువుకోలేకపోయా, 10thతో ఆగిపోయా, కాలేజీ చదువులు మిస్ అయిపోయా, చక్కగా నేను ఏ రకంగా జీవించాలనుకున్నానో అటువంటి జీవితాన్ని నేను మిస్ అయిపోయా. నేనే చేతులారా అజ్ఞానంగా బతికి, ఎందుకంటే కుటుంబ వ్యవస్థలో నన్ను సరిగ్గా పెంచలే, నా తల్లిదండ్రులు నన్ను పెంచలే. నా కుటుంబ వ్యవస్థ మంచిది కాకపోవటం వల్ల నేను పడిన బాధలు, నేను పడిన నిందలు, నేను పడిన అవమానాలు, నేను కోల్పోయిన ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని, ప్రేమ, ఆప్యాయత, అనుబంధాలు అవన్నీ కూడా తిరిగి నా పట్టణ ప్రజలకి, నా బిడ్డలకి, నా అన్నలకి, నా తమ్ముళ్ళకి, నా అక్క చెల్లెమ్మలకి హ్యాపీగా బతకండి అని చెప్పి తెలియచే నిమిత్తం నేను అనేకమైన వీడియోలు చేసి పెట్టడం జరుగుతూ ఉంది. మిత్రులారా, సంసార జీవితం కంటే సన్యాస జీవితం చాలా బాగుంటుంది. ఏ సీకు చింతలు ఉండవు. కాబట్టి నేను కుటుంబ వ్యవస్థనేమి కించపరిచి మాట్లాడట్లేదు అని, సన్యాస జీవితాన్ని కూడా కించపరిచి మాట్లాడట్లేదు. ఎక్కడుండే ఆనందం అక్కడ ఉంది, కాదంట్లా. పూర్తిగా మన కుటుంబ వ్యవస్థ పాడైపోవటానికి కారణం ఏంటంటే పూర్వీకులు, పెద్దలు, పారంపర్యాచారాలు, కట్నాలు, కానుకలు, వాస్తులు, సిద్ధాంతాలు, పెద్దలు వాళ్ళ గౌరవాలు, వాళ్ళ మర్యాదలు తో వ్యవస్థ పాడైపోయిందండి. వ్యవస్థ పుట్టిన కాడి నుంచి చచ్చిపోయేంత వరకు ఈ సనాతన ధర్మం, ఆచారాలు, వ్యవహారాలు, పండగలు, మంచి చెడు, వాస్తు పేరుతో ఆనందకర జీవితాన్ని నిర్వీర్యం చేసేసినటువంటి ఈ మూర్ఖులు ఈరోజు కూడా ఈ మూఢత్వం పోట్ల. ఇంత జ్ఞానం ఉన్నా, ఇంత తెలివితేటలు ఉన్నా, ఇంత చదువు, ఇంత టెక్నాలజీ ఉన్నా వీళ్ళ మూఢభక్తి పోట్ల. ఇంకా కట్నాలు, ఇంకా కట్నాలు. పెళ్లి చేసుకుంటారంటే నచ్చిన వాళ్ళు కావాలి, మంచి అందమైన వాళ్ళు కావాలి, చేసుకోవచ్చు, చేసుకోరు. అందం కావాలి, సౌందర్యం కావాలి, పేరు కావాలి, చదువు కావాలి, డబ్బు కావాలి, 6 అడుగులు ఉండాలి, కండ్లు తిరిగి ఉండాలి, మీసాలు ఉండాలి, అసలు హీరోలాగా ఉండాలి, హీరోయిన్ లాగా ఉండాలి, ఇంటి మళ్ళీ 2 ఉద్యోగాలు ఉండాలి, చేసుకునే ఊరు బాగోవాలి, ఊర్లో రోడ్లు ఉండాలి, డ్రైనేజ్ ఉండాలి, కరెంటు ఉండాలి, ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యం ఉండాలి. ఏంటిదండి ఇది ఈ దరిద్రం? మ్యారేజ్ బ్యూరోలు, పెళ్ళిళ్ళు, పేరేళ్ళు ఇన్ని జరుగుతున్నా తల్లిదండ్రులు పిల్లలకి నేర్పరా ఎలా బతకాలో నేర్పరా? తల్లిదండ్రులు మీరు ఎలా బతకాలో మీకు తెలుసా? తెలియదుగా.
ఏమి దౌర్భాగ్యంగా బతుకుతున్నామంటే మనం. ఇప్పుడు మ్యారేజ్ చేస్తారు, నచ్చిన వాళ్ళు చేస్తారు, బంధువులు ఉంటారు. ఇప్పుడు క్రైస్తవుల్లోనే ఏ కులంలోనో ఆ కులంలో చక్కగా నచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఇచ్చుకోవచ్చు. వీడు అందంగా ఉండడు, అందమైన అమ్మాయే కావాలంటాడు, అది కాపురం చేయదు. అందం లేదు, అందమైన వాడు కావాలంటే అది కాపురం చేయడు. వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా శాస్త్రాలు చెబుతున్నాయి, ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, గ్రంథాలు చెబుతున్నాయి, వేదాలు పురాణాలు చెబుతున్నాయి. ఎంత చెట్టుకి అంత గాలి, అదేమీ లేదు. పైశాచిక ఆనందం, నా ఇష్టం, నాకు దక్కంది ఎవరు దక్కటానికి లేదు. ఇటువంటి వ్యవస్థలో తల్లిదండ్రులు పిల్లలు ఎలా బతుకుతున్నారో ఎలా బతకాలో తెలియలేని దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇట్లా ఉండబట్టే కదా అక్రమ సంబంధాలు, సహజీవనాలు, డేటింగులు, ఇంత దౌర్భాగ్య వ్యవస్థ అంతా పాడైపోవటానికి కారణం. టీవీ ఛానల్స్లో ఎన్ని ప్రోగ్రామ్ కార్యక్రమాలు పెడుతున్నారు, అవి చూడరు. సీరియల్స్లో అక్రమ సంబంధాలు, సినిమాలో అక్రమ సంబంధాలు, ఒక్కొక్కడికి ఇద్దరు భార్యలు, ముగ్గురు భార్యలు, బహుభార్యత్వం, బాల్య వివాహాలు, సతీ సహగమనాలు ఈ రోజుకి తగలడి సచ్చినాయి. మార్పు రాలా. ఎంత జరుగుతున్నా క్రైస్తవులు మాట్లాడరు, ముస్లింలు మాట్లాడరు, హైందువులు మాట్లాడరు, పాస్టర్లు మాట్లాడరు. ఎవడాడ చచ్చిపోతే పోతే మాకెందుకు, నేను, నా భార్య, నా బిడ్డలు, నా ఉద్యోగం, నా పదవి, ఈ గోల సరిపోతుంది తప్ప సమాజానికి ఒక మంచి పరిపాలన అందిద్దాం, సమాజానికి ఒక మంచి వ్యవస్థను తీసుకొద్దాం, ఒక ఆనందకరమైన జీవితం తీసుకొద్దాం, ఒక ఆహ్లాదకరమైన జీవితం తీసుకొద్దాం. బతకటానికి ఎంత కావాలి? ఎంత కావాలండి? భార్యాభర్త బతకటానికి ఏం కావాలి? ఇద్దరు సుఖంగా, సంతోషం, ఆరోగ్యంగా ఉండి నా రెండు పూట్ల మంచి భోజనం, ఒక మంచి బట్టలు వేసుకొని చక్కగా సాధారణమైన ఒక ఇంట్లో చక్కని గాలి వాతావరణంలో ఉన్న హ్యాపీగా ఉండొచ్చు. ఇదివరకు ఇల్లు ఉండేవి, గాలి, వెలుతురు, మంచి నీళ్లు, మంచి ఆహారంతో హ్యాపీగా బతికారు. ఇప్పుడేమో సెంట్లో ఇల్లు కట్టించేవటం ప్రభుత్వం, ఆ ఇళ్ళలో ఇల్లు ఉండడం, వ్యాపారాలు, ఉద్యోగాలు, యాంత్రిక జీవితానికి అలవాటు పడిపోయారు. కలిగిన దాంట్లో తృప్తి కలిగి బతుకుతాం, ఉన్న దాంట్లో ఇన్వెస్టర్లుగా బతుకుతాం, కలిగిన దాంట్లో హ్యాపీగా బతుకుతాం అనేది ఎవడికి లేదు. గొంతేనమ్మ కోరికలు ఉన్నాయి, తినిసావడం, ఇంకా ఏం కావాలి?